అమ్మా నమస్కారం అమ్మా. మా ఫ్యాన్ గుర్తు కోటేయండి అమ్మా.
అదే చెప్పాలి ఇక్కడ.
ఇంకోటి పాంప్లెట్ అమ్మకి. ఎవరు మంది లెక్కమని ఏడున్నా కూడా మన కాన్స్టిట్యున్సీలోనే ఓటు. ఏడున్నా కూడా నువ్వు ఫ్యాన్ గుర్తు కోటేయాలా. అమ్మా చెప్పండి అమ్మా అందరికి. అమ్మా
చెప్పాలి అందరికి, చెప్పి కొద్దిగా బాగా.
నేను చెప్తానమ్మా, ఈ ఎలక్షన్ అయిపోతే మారుస్తారు. మళ్ళీ మీ ఇంటికి 6 గంటలకే జగన్ సార్ పెన్షన్ పంపిస్తాడు. ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. మెయిన్ రోడ్ వరకు అయిపోయింది. మిట్ట మీద మా ఫ్యాన్ వేయండి అమ్మా. పెన్షన్ వస్తుందా? 6 గంటలకే మళ్ళీ ఇంటికాడ పంపించే జగన్ సార్ ఫ్యాన్ గుర్తు కొట్టేస్తే మళ్ళీ 6 గంటలకి మీ ఇంటికాడ పెన్షన్ వస్తుంది. నమస్కారం అమ్మా. మా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా. 2 ఓట్లు ఫ్యాన్కి వేయాల. మీకు అమ్మఒడి అవన్నీ వచ్చినాయా? కాబట్టి మళ్ళీ జగన్ సార్ మీకు ఇంటికి పంపించాలంటే మీ ఫ్యాన్ గుర్తు కొట్టేయాల. మీరు అదే కదా, మనం చెప్పే అవసరం ఏం లేదు.
మాకు చెప్పాల్సిన అవసరమే లే, అది ముందే
రైట్ రైట్, సంతోషం. మీరంతా చెప్పి ఇంకా చెప్పి వేయించాలా, మీరు చేస్తారు, మీరు అందరికీ చెప్పి వేయించాను.
గ్యారెంటీగా. జాంపల్లికి పోయినా.
ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇంట్లో? నువ్వు ఫ్యాన్ గుర్తు కొట్టేయాలా. ఎక్కడున్నా మీ ఓటు? ఏడున్నా మీ ఓటు?
ఏమి జగన్ రెడ్డి సాకుతున్నాడా?
ఏడున్నా కూడా మా కాన్స్టిట్యున్సీ కదా, ఫ్యాన్ వేయండి. ఏం రేటు ఉండదు టమాటా బాక్స్ ఇప్పుడు? అంతేనా? 500 కూడా లేదా?
అది కరెక్ట్ మాట. నేను ఎన్ని చెప్పినా కొడుకు చెప్పు, తండ్రి చెప్పు.
పెన్షన్ వస్తుంది కదా, వస్తుంది కదా. అది జగనన్న పంపిస్తున్నాడు ఇంటికాడికి 6 గంటలకు పంపిస్తున్నాడు. మళ్ళీ మీకు 6 గంటలకు ఇంటికాడ పెన్షన్ జగనన్న ఓటేయాల. పెన్షన్ వస్తుందా? వస్తుంది కదా. మళ్ళీ మీకు 6 గంటలకి ఇంటికాడికి పెన్షన్ తెచ్చేయాలంటే జగన్ సార్ గుర్తు ఫ్యాన్ గుర్తు వేస్తే మళ్ళీ జగన్ అన్న ఇంటికాడికి పంపిస్తాడు 6 గంటలకి.
అమ్మా
అమ్మా
ఫ్యాన్ గుర్తు కోటేయమ్మా. కొడుకులు ఉండాలమ్మా, కొడుకులు పడేయద్దు.
రైతులు బతకలేం.
అమ్మా, మర్చిపోతుమ్మా.
ఏనా బాగున్నావునా? ఈడే ఉండవా?
గుర్తు ఓటేయండి అమ్మా. అమ్మా, మా ఫ్యాన్ ఓటేయండి అమ్మా. అమ్మా, పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరు పంపిస్తుంటారు? జగనన్న. జగనన్న పంపిస్తాడు 6 గంటలకే. మళ్ళీ మీకు ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిస్తే మళ్ళీ జగనన్న 6 గంటలకి ఇంటికాడ పంపిస్తాడు.
మీరు మళ్ళీ సచివాలయాలు తిరిగే పని లేకుండా ఇంట్లోకి వస్తుంది.
నమస్తే, బాగున్నానా? అన్నా. చిన్న అన్న, చిన్న తెలుసు. అయ్యా.
ఓకే.
చెప్పండి అమ్మా, సాయం చేయండి.